భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రెండు వేల రెండు వేల మూడు సంవత్సరానికి చెందిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఉద్యమ నేత దిండిగల రాజేందర్, జిల్లా కాంగ్రెస్ నేత పులిగళ మాధవరావులు పాల్గొని మాట్లాడుతూ గతంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యను అభ్యసించి నేడు ఉన్నత స్థానాల్లో ఉన్న మిమ్మల్ని కలుసుకోవడం సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా పూర్వ విద్యార్థులు అనురాధ, ప్రవీణ్, ప్రకాష్లు మాట్లాడుతూ తమ మిత్రులు ప్రవీణ్, పర్రే శ్రీనివాసుల వల్లే తాము నేడు ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకుని కలుసుకోగలిగామని వారికి తమ మిత్రులందరి తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నామన్నారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో మెజారిటీ సభ్యులు ఉన్నామని, పర్రే శ్రీనివాస్ మాత్రం సుశక్తితో కాంట్రాక్టర్గా ఎదిగి ఆర్థికంగా సుస్థిరత సాధించి రాజకీయంగానూ ఇల్లందు పట్టణంలో యువజన నేతగా ఎదిగాడని, ఇది నిజంగా తమ మిత్రుడు నేడు ఏ స్థాయిలో ఉన్నాడని చెప్పడానికి తమ మిత్రులందరికీ గర్వంగా ఉందన్నారు. అనంతరం పర్రే శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చదివిన మేము ఈ స్థాయిలో ఉన్నామంటే మా గురువుల పుణ్యమే అని, తల్లిదండ్రుల తర్వాత గురువులేనని, వారు దేవునితో సమానమని కొనియాడి గురువులను, అతిథులను పూర్వ విద్యార్థులు శాలువాలు, పూలమాలలతో ఘనంగా సత్కరించి గురుభక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు ప్రవీణ్, ప్రకాష్, మహేందర్, సతీష్, సీతారాములు, రవీందర్, హరీష్, శైలజ, అనురాధ, వింధ్య, కమత, గీత, రమేష్, కిషోర్, శేఖర్, సోమేశ్వరరావు, ప్రిన్సిపల్ చిన్నప్పయ్య తదితరులు పాల్గొన్నారు.
మంచిగా ఎదగాలని అందరం మా అందరి తరఫున మేము కోరుకుంటున్నాం.
కొంచెం రండి, వేదికను పేర్కోవాలి. రండి. గీత, వింధ్య, పేరు గుర్తు రావట్లేదు. వింధ్య, అందరూ, రామ, సరస్వతి, తొందరగా రండి. మిగతా మిత్రులు దిగిపోతే తర్వాత వారికి కానుకుంటుందని తెలియజేస్తున్నాను.
ప్రతి ఇంటికి పరిచయమే. సోమేశ్వరరావు సార్ గురించి అయితే చెప్పడానికి మాటలు లేవు. నేను చిన్నప్పటి నుండి అంటే నర్సరీ నుండి నేను పీజీ చేశాను, ఎంకామ్ చేశాను. కాకపోతే నా ఫేవరెట్ సబ్జెక్ట్ అంటే షార్ట్ హ్యాండ్. అందరికీ షార్ట్ హ్యాండ్ అంటే పిట్ మ్యాన్ గుర్తొస్తాడేమో, నాకైతే సోమేశ్వరరావు సార్ గుర్తొస్తారు. అంటే అందులో ఒక టేస్ట్ని మనకి ఇంట్రడ్యూస్ చేసి మేము డే అండ్ నైట్ సార్ ఇచ్చిన హోంవర్క్స్ చాలా పేజెస్ పేజెస్ ఇచ్చేవాళ్ళు. అవన్నీ కంప్లీట్ చేసి చాలా పోటీ పోటాపోటీగా రాసేవాళ్ళం నేను, రాజ్యలక్ష్మి, రమేష్, మురళి. సో అంటే అంత అలా టీచ్ చేయడం అనేది నేను మళ్ళీ ఎక్కడ చూడలేదు సార్ దగ్గర చూసినట్టుగా. నా కూతురు ఇప్పుడు నైన్త్ క్లాసు, నేను దాంతో అదే చెప్తాను, నేను ఇల్లందు తీసుకెళ్ళి ఖచ్చితంగా ఓఏ గ్రూప్లో సోమేశ్వర సార్ దగ్గరే వేస్తా అనేసి.
కరోనా తర్వాత కూడా ఇప్పుడు చాలామంది బ్రతికున్నామని అంటే ఇది మనకు బోనస్ లైఫ్ లాంటిది అది. ఇంకొకటి, ఇప్పుడు ఈ పూర్వ విద్యాల విద్యార్థుల సమ్మేళన సందర్భంగా నేను ఇక్కడ వీళ్ళకి కొంత నా వంతు చిన్న గిఫ్ట్గా ఇద్దామని చెప్పేసి ఈ బుక్స్ ప్రత్యేకంగా రచించిన ముర్ ఇసనాక మురళీధర్ గారి బుక్స్ని స్వయంగా అతన్ని కలిసి రిక్వెస్ట్ మీద ఇవి తీసుకొని వచ్చాను. ఇది ఎవరికి ఎట్లా ఉపయోగపడుతుంది అంటే ఏ స్టేజ్ వాళ్ళకైనా కూడా ఉపయోగపడుతుంది. ఒక కీచైన్ మీద ప్రింట్ వేసి ఇద్దాం అనుకున్నాను, దానికంటే ఇంకా లైఫ్కి కొంచెం సపోర్ట్గా మనకు ఒక మిత్రుడు, ఒక మంచి పుస్తకం ఒక మంచి మిత్రుడు లాంటిది అనేది నేను ఎక్కువ నమ్ముతాను. పుస్తకాల ప్రియులం మేము. మురళీధర్ సార్ ఆ పుస్తకం రాసిన వ్యక్తి ప్లస్ నేను కూడా మాకు మంచి అనుబంధం ఉంది. ఈ ఈ పుస్తకం చదివిన వాళ్ళు ఒక అతను కూడా ఇంకా సూసైడ్ చేసుకుందామని ఉన్న పర్సన్ కూడా ఈ బుక్ చదివి ఆ రచయిత దగ్గరికి వచ్చేసి మీరు ఏము ఎలాంటి సాడ్ సిచ్యువేషన్ ఉన్నా, మంచి సిచ్యువేషన్ ఉన్నా, మన పరిస్థితి బాగాలేకున్నా కూడా ఒక్క పది నిమిషాలు కనుక మీరు ఆ పుస్తకం తిరిగేసింది అనుకోండి, మీకు మీరు స్టాండ్ ఎలోన్ అవుతారు, ఇండివిజువాలిటీ అనేది నిలబడతారు. అందు గురించి నేను ఇది సెలెక్ట్ చేసుకొని మీకు ఇద్దామని నిర్ణయించుకున్నాను. Thank you so much.
Rajender గారు వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇచ్చే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు, నేటి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన మిత్రులు పల్లె శ్రీనివాస్ గారు, నాతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సహచరుడు మాధవ్ గారు, అదేవిధంగా కిషోర్ గారు, సోమేశ్వరరావు గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన రెండు వేల మరియు రెండు వేల మూడు మధ్యన విద్యను అభ్యసించిన, ఈ కాలేజీలో డిగ్రీ విద్యను అభ్యసించిన అందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నా, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. దాదాపు మీరు చదువుకున్న ఇరవై ఒకటి సంవత్సరాల తర్వాత మీ పాత మీరు చదువుకునే రోజుల్లో జరిగిన సంఘటనలు కానీ, మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు కానీ, మీరు పంచుకున్న ఆనందాలను, సందర్భాల్ని మననం చేసుకున్నందుకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం కూడా చాలా ఆనందదాయకం అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి సమావేశాలు మీ తర్వాత వచ్చే బ్యాచ్ కానీ, అంతకు ముందు బ్యాచ్ కానీ నిర్వహించుకునేందుకు మీరు ఉప ఈ కార్యక్రమం ఉపకరిస్తుందని చెప్పి కూడా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇది డిగ్రీ కాలేజ్, ఈ డిగ్రీ కాలేజ్ హిస్టరీ కూడా మీకు చెప్పాలి. రెండు వేల ఈ డిగ్రీ కాలేజ్ వచ్చేటందుకు మాధవ్ గారు మేము ఇల్లెందు ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ కమిటీ అని ఒకటి ఏర్పాటు చేసుకుని చాలా ప్రయాస వ్యయ ప్రయాసాలకు గురి అయి ఎంతో కాలం ప్రయత్నం చేసిన తర్వాత ఇక్కడ డిగ్రీ కాలేజ్ వచ్చింది. ఈ డిగ్రీ కాలేజ్ ప్రారంభం బిల్డింగ్ శంకుస్థాపన చేసింది ఫస్ట్ అక్కడ బొందలగడ్డల.
మన ఓసీ కాడ ఇవాళ శంకుస్థాపన చేసిన తెల్లారి అక్కడ నలుగురు ఐదు బొందలు పెట్టి తీసుకొచ్చి, అరే ఇటువంటి కాడ మన పిల్లలు చదువుకోవద్దని ఒక సదుద్దేశంతో ఈ ఈ ప్లేస్ ఏదైతే ఇప్పుడు మనం కట్టుకున్న బిల్డింగ్ ప్లేస్ ఏదైతే ఉందో అది ఒక ట్రైబల్ వారిని అడిగి వారి దగ్గర వారికి ప్రత్యామ్నాయంగా అక్కడ ప్లేస్ ఇచ్చి ఇది తీసుకొని ఇక్కడ మనం శంకుస్థాపన చేసి కాలేజీ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఇంత వ్యయప్రయాసలకు దానికి కావాల్సిన డబ్బులు ఇచ్చి అన్ని చేసి ఇంత చేసిన తర్వాత ఇవాళ పరిస్థితి ఏంటంటే డిగ్రీ కాలేజీలో స్టూడెంట్స్ ప్రైవేట్ డిగ్రీ కాలేజీలో కలకల్లాడుతున్నాయి. ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంత ప్లేస్, దాదాపు తొమ్మిది ఎకరాల చిల్లర ప్లేస్ ఉండి మన విద్యార్థులు రాక బోసిపోతున్న పరిస్థితులు మనకు ఉత్పన్నమవుతున్నాయి. దీనికి కారణం ఏంటిది? మనలో లోపమా, మన విద్యా వ్యవస్థలో లోపమా, లేకపోతే మన ప్రభుత్వ వైఫల్యమా కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంత మంచి ఇన్ఫ్రా ఇంత ఇంత పెద్ద building, lab, computer lab, science lab ఎన్నుండి sir చెప్పారు ఆరుగురు ఉండేది ఉంటే మన ఆ అకాడమిక్ ఇయర్లో ఆ సబ్జెక్ట్ మూసేస్తారన్నారు. అటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి. దీనికి కారణం ఏంటిది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే ఏడు మండలాలకి ఇది హెడ్ క్వార్టర్, ఇల్లెందు ఇల్లెందు టౌన్ ఏడు మండలాలకు హెడ్ క్వార్టర్. ఏడు మండలాల్లో ఉన్నటువంటి కనీసం అనురాధ గారు చెప్పినట్టు ఈ ఇటువంటి కాలేజీలు చదువుకునేది బడుగు బలహీన వర్గాలు, హరిజన గిరిజన జాతుల పిల్లలు, వాళ్ళు కూడా వచ్చి చదువుకి ఇక్కడ వెనుకాడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ను వినియోగించుకొని చదువుకున్న వాళ్ళు ఏం లేకపోయినా మన పూర్వీకులు ఇలా నిష్ణాతులైనటువంటి మన అందరికీ కూడా ఆదర్శంగా ఉన్న వాళ్ళు అబ్దుల్ కలాం అటువంటి వాళ్ళు చెట్ల కింద స్ట్రీట్ లైట్ల కింద చదువుకున్న చరిత్ర మనకు తెలుసు. మనకులో మంచి బుద్ధి, మనం చదువుకోవాలి, మన జీవితంలో స్థిరపడాలి, మనం ఒక మనం ఎంచుకున్న గమ్యాన్ని చేరాలని చెప్పి మనకు ఉండేది ఉంటే ఇవన్నీ కూడా అడ్డంకులు కాదని చెప్పి తెలియదు. ఎందుకంటే బాధతో అంటున్నా నేను. ఎందుకంటే డిగ్రీ కాలేజీలో పదివేలు ఇస్తున్నారు, ఆ విద్యార్థికి ఎవరైతే జాయిన్ అవుతున్నారో వాళ్ళకి పదివేల రూపాయలు ఇచ్చి వాళ్ళకి అడ్మిషన్ ఇచ్చి వాళ్ళు వాళ్ళ కాలేజీలు నడుపుకుంటున్నారు. అంత దుర్దశ అంత దుర్దశలో మనం ఏం చేయాలని చెప్పి కూడా మనం ఆలోచించాలి. కాలేజీలో విద్యను అభ్యసించిన మీరు ఈరోజు దాదాపు నలభై ఒకటి నలభై రెండు సంవత్సరాల వయసులో ఉన్నారు. కనీసం మీకు తెలిసిన వాళ్ళను, మీ పిల్లల్ని కూడా వచ్చే అకాడమిక్ ఇయర్ నుండి వచ్చే అకాడమిక్ ఇయర్ నుండి కాలేజీలో చదివే విధంగా దీన్ని కనీసం ఒక మూడు నాలుగు వందల మంది విద్యార్థులతోటి కలకల్లాడే విధంగా మనం తీర్చిదిద్దాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత కష్టపడి ఇంత డిగ్రీ స్కూల్ ఉండేది మా చిన్నప్పుడు, అవి పోయినాయి, అన్నీ పోయి ఒక్కొక్కటి పోతే సింగరేణి కాలేజీలో ఉన్నటువంటి కోల్ మైన్స్, కోల్ డిపాజిట్స్ లేకుండా ఎగ్జాస్ట్ అయిన పరిస్థితిలో ఇప్పుడు మనం ఉన్నాం. ఫస్ట్ మన ఊరిని, మన మనుగడను ప్రశ్నార్థకం కాకుండా చూసుకోవాలి.
వీటన్నిటి మీద మీకు కూడా, ఎందుకంటే ఇక్కడ కాలేజీ ఇక్కడ వివిధ ప్రాంతాల్లో వివిధ రాష్ట్రాల్లో స్థిరపడిన మిత్రులు ఉండొచ్చు. వాళ్ళందరూ ఇప్పుడు మేడం అక్కడ లెక్చరర్గా చేస్తున్నారు. నిజం కూడా ఎంత సంతోషం అంటే ఈ కాలేజీలో ఎదిగి ఉన్నత స్థానానికి ఎదిగినామంటే ఈ కాలేజీకి పేరు, మీకు జీవన జీవనానికి దారి దొరికినట్టు, పది పది మందికి మీరు ఆదర్శంగా ఉన్నట్టు అని చెప్పి భావిస్తూ, ఏదేమైనా ఇంత మంచి కార్యక్రమం తీసుకొని ప్రవీణ్, అదేవిధంగా మహేందర్ గారు, శ్రీనివాస్ గారు, ఇంకా మిగతా పేర్లు తెలియదు నాకు, సోదరిమణులు మీరందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు. ఇంత మంచి మహత్తరమైన కార్యక్రమం నిర్వహించుకుంటూ మీరు పాత రోజులు జ్ఞాపకం చేసుకుంటున్న సందర్భంలో మా తరఫున కూడా మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇది ఇంతటితో కాకుండా భోజనాలు చేసిన తర్వాత సాయంత్రం కనీసం ఆరేయాలి, ఎందుకంటే ఇంటికి పోతే బాధ్యతలు ఉంటాయి, పిల్లలు, భర్త, లేకపోతే పిల్లలు అయినా తొడుకో కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో అన్నారు. ఇంత మంచి పుస్తకం నాకు కూడా ఇది విజయానికి విటమిన్లు మెట్లు అని చెప్పి ఎండమూరి వీరేంద్రనాథ్ గారు రాశారు. విటమిన్లు అనగానే ఇది కొత్తగా ఉందని చెప్పి లోపలికి పోతే మంచి మంచి కొటేషన్స్ ఉన్నాయి, జీవితానికి అన్వయించుకునే కొటేషన్స్ ఉన్నాయి. ఇటువంటి బుక్ ప్రజెంట్ చేసినందుకు వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ భావి జీవితం కూడా ఇంకా మీతో పాటు మీ పిల్లలు కూడా మీ పిల్లలు కూడా మంచి ఉన్నత స్థితిలో చేరాలని, ఉన్నత స్థితికి చేరాలని చెప్పి మనసారా కోరుకుంటూ మాకు ఇందులో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి శ్రీనివాస్ గారికి, ప్రవీణ్ గారికి, మహేందర్ గారికి, ఇంకా మిగతా మిత్రులందరికీ మీకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్న. జై తెలంగాణ.